ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్న వేళ ప్రధాన పార్టీల అధినేతల్లోనే కాకుండా కింది స్థాయి ఎమ్మెల్యే, నియోజకవర్గ ఇన్ఛార్జీల్లో కూడా టెన్షన్ నెలకొంది. ఎప్పుడు ఏ నాయకుడికి ఏ పార్టీ షాక్ ఇస్తుందో, వారు ఏ పార్టీలో చేరుతారో అనే పరిస్థితి ఏర్పడింది. ఈ క్రమంలో ఇప్పుడు ప్రకాశం జిల్లాలోని Kandukur Y C P M L A Mahidhar Reddy party మారుతారనే ప్రచారం మరోసారి తెర మీదకు వచ్చింది. గతంలోనే ఇలాంటి వార్తలు వచ్చిన సమయంలో మహిధర్ రెడ్డి ఖండించారు. పార్టీ నాయకత్వం ఏ నిర్ణయం తీసుకున్నా కట్టుబడి ఉంటానని చెప్పుకొచ్చారు. అయితే తాజాగా ఆయన టీడీపీలో చేరటం ఖాయమంటూ నియోజకవర్గంలో ప్రచారం జరుగుతోంది. కాగా ఇప్పటికే ఉమ్మడి ప్రకాశంలో వైసీపీ అభ్యర్థులపైన దాదాపు క్లారిటీ వచ్చింది. ఒంగోలుతో పాటుగా జిల్లాలోని మూడు అసెంబ్లీ నియోజకవర్గాల సమన్వయ బాధ్యతలను చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి అప్పగించారు. ఒంగోలు ఎంపీగా చెవిరెడ్డి పోటీ చేయడం దాదాపు ఖాయమైంది. మాగుంటనే ఎంపీగా కొనసాగించాలని పట్టుబట్టిన బాలినేని తాజాగా బెట్టు వీడి చెవిరెడ్డితో సమావేశమై ఎన్నికల ప్రచారం ప్రారంభించాలని నిర్ణయం తీసుకున్నారు. జిల్లాలోని మిగిలిన స్థానాలకు సీఎం జగన్ అతి త్వరలోనే అభ్యర్థులను ప్రకటించే అవకాశం కనిపిస్తోంది. మరోవైపు టీడీపీ జనసేన కూటమి సీట్ల కేటాయింపుపైన ఒక నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తోంది. జిల్లాలోని పన్నెండు సీట్లకు గాను ఎనిమిది చోట్ల అభ్యర్థులు ఖరారయ్యారు. దర్శి స్థానాన్ని మిత్రపక్షం జనసేనకు ఖరారైనట్టు సమాచారం. అద్దంకిలో గొట్టిపాటి రవికుమార్, పర్చూరులో ఏలూరి సాంబశివరావు, ఎస్పీ స్థానమైన కొండపిలో డోలా బాల వీరాంజనేయ స్వామి తిరిగి పోటీ చేయనున్నారు. మరో ఐదు సీట్లలో కూడా ప్రస్తుత ఇన్ఛార్జీలనే బరిలోకి దించాలని నాయకత్వం నిర్ణయించింది. కనిగిరిలో ఉగ్ర నరసింహారెడ్డి, మార్కాపురంలో కందుల నారాయణరెడ్డి, గిద్దలూరులో ఎం అశోక్ రెడ్డి, ఒంగోలులో దామచర్ల జనార్దన్, ఎర్రగొండపాలెంలో ఎరిక్సన్ బాబు పోటీ చేయటం ఖాయమైంది. ఇదిలా ఉండగా ఇప్పుడు బీజేపీతో పొత్తు ఖాయమనే ప్రచారం వేళ టీడీపీ ఆశావాహుల్లో ఉత్కంఠ పెరుగుతోంది. ఎవరికి సీట్లు దక్కుతాయి, పొత్తులో భాగంగా ఎవరు నష్టపోవాల్సి వస్తుంది అనే చర్చ మొదలైంది. దీంతో ప్రకాశం జిల్లాలో ఒంగోలు ఎంపీ బీజేపీకి కేటాయించే అవకాశం ఉందని ప్రచారం సాగుతోంది. మొత్తానికి అన్ని ప్రధాన పార్టీల్లోనూ ఆయా స్థానాల్లో అభ్యర్థులు ఖరారై బీఫామ్ ఇచ్చే వరకు ఎవ్వరికీ సీటు గ్యారంటీ లేదని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు.